అన్నా ఆగాగు, నేనే డబ్బులు చెల్లిస్తా! Pawan Kalyan తో nara lokesh సరదా వ్యాఖ్యలు. ఉండవల్లి నుంచి విజయవాడ బస్టాండ్ వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ ఆర్టీసీ బస్సులో మహిళలతో కలిసి ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. తొలుత ముఖ్యమంత్రి చంద్రబాబు మహిళా కండక్టర్ వద్ద టికెట్ కొనుగోలు చేశారు. ఇది తెలిసి మంత్రి నారా లోకేష్ ఆ డబ్బులు వెనక్కి ఇప్పించారు. ఆ తర్వాత పవన్ కల్యాణ్ బస్సులోకి వచ్చి టికెట్ కోసం కండక్టర్కి డబ్బులు చెల్లిస్తుండగా ఆగన్నా అని నారా లోకేష్ అడ్డుకున్నారు. నా నియోజకవర్గం మంగళగిరిలో మీరు డబ్బులు ఇవ్వడం ఏంటన్నా అని అన్నారు. అనంతరం తన బస్సు ఛార్జీతో పాటు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మాధవుల టికెట్ ఛార్జీలను కూడా నారా లోకేష్ చెల్లించారు. ఇప్పుడు టికెట్ ఛార్జీలకు నేను ఖర్చు చేసినందున మా నియోజకవర్గానికి ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు తీసుకుంటానని నారా లోకేష్ సరదాగా వ్యాఖ్యానించడంతో అందరూ నవ్వులు చిందించారు.
లేదు, నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటారా? రానా? లేదన్నా, అభివృద్ధి నేను చేపించుకుంటారా?
రండి, మీరు ఇక్కడ రండి, కూర్చోమ్మా. డేస్ లేకుంటే
10 డేస్ అంటే వాళ్ళు ఇచ్చినాయి కానీ మేము పెట్టుకున్నాయి.
ఒక 5-6 రోజులు ఉంటుంది.
5.
అప్పటికి 80 ఇంటూ 22 రోజులు ఉన్నా పోతాం.
22.